నమస్తే. ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికను చూస్తే బీజేపీ వచ్చాక ధరణి రద్దు అంటూ ఆ పోర్టల్ కూడా బంద్ కావటం ఖాయమని, బీఆర్ఎస్ అంటే భ్రష్టాచార్ రాక్షస సమితి అని, కుటుంబ ఆర్థిక ప్రయోజనాలే కేసీఆర్ లక్ష్యంగా పనిచేస్తున్నారు, కేంద్ర సాయాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, మోదీ ఘనతను తనదిగా చెప్పుకుంటున్నారు, కేసీఆర్ పాలనకు చరమగీతం పాడాలి అంటూ నాగర్ కర్నూలు బీజేపీ సభలో నడ్డా పిలుపునిచ్చినటువంటి వార్తను ఆంధ్రజ్యోతిలో ప్రధాన వార్తగా మనం చూడవచ్చు. ఇక మీ చర్యలను బట్టి మా నిర్ణయం ఉంటుందంటూ కేసీఆర్ గద్దె దించేందుకు బీజేపీలో చేరాం, చిత్తశుద్ధి లేకపోతే ప్రయోజనం ఏంటని తెలంగాణ ప్రజల నాడి బీజేపీకి తెలియదు, బీజేపీ కొంత పోటీ ఇవ్వగలదేమో కానీ అధికారం మాత్రం కష్టమంటూ అమిత్ షాకు స్పష్టం చేసిన ఈటెల రాజేందర్, రాజగోపాల్ రెడ్డి అనే వార్త. పట్టించుకోకపోతే నా దారి నేను చూసుకుంటానని రాజగోపాల్ కామెంట్ చేసినట్లుగా మొహం మీదే చెప్పడంతో విస్తుపోయిన అమిత్ షా అనేటువంటి వార్తను మనం ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రధాన వార్తగా చూడవచ్చు. మీ చర్యలను బట్టి మా నిర్ణయం ఉంటుంది అంటూ కేసీఆర్ను గద్దెదించేందుకు బీజేపీలో చేరాం, తెలంగాణ ప్రజల నాడి బీజేపీకి తెలియదు, రాష్ట్రంలో పార్టీకి అధికారం కష్టమంటూ షాకు స్పష్టం చేసిన ఈటెల రాజగోపాల్ అంటూ వార్త మనం చూడవచ్చు. బీఆర్ఎస్ అవినీతిని ఉపేక్షించబోమంటూ అమిత్ షా కామెంట్ చేశారని, ఢిల్లీ మద్య కేసులో ఎమ్మెల్సీ కవితపై చర్యలతో పాటు బీఆర్ఎస్ నేతల అవినీతిని తాము ఉపేక్షిస్తున్నామన్న అభిప్రాయంలో ఏమాత్రం వాస్తవం లేదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈటెల రాజేందర్, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి చెప్పినట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ఎప్పుడు ఏ చర్యలు తీసుకోవాలో మాకు తెలుసు, చూస్తూ ఉండండి, మరో మూడు నెలల్లో ఏం జరుగుతుందో అని అమిత్ షా వారితో అన్నట్లు సమాచారం. అంతేకాకుండా తెలంగాణ బీజేపీ పునర్వ్యవస్థీకరణ కూడా త్వరలోనే జరుగుతుందని, సీనియర్లకు కీలక బాధ్యతలు అప్పగిస్తామని ఆయన హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది. కేటీఆర్ అపాయింట్మెంట్ కోరినందునే ఇచ్చానని, అందులో ప్రత్యేకత ఏమీ లేదని ఆయన చెప్పారు. అయితే ఈ విషయంపై ఈటెల రాజగోపాల్ రెడ్డి ప్రత్యేకంగా ప్రశ్నించడంతో అమిత్ షా ఆలోచనలో పడ్డారని, అందుకే ఇంటికి వెళ్ళగానే అపాయింట్మెంట్ రద్దు చేయాల్సిందిగా సిబ్బందిని ఆదేశించినట్టు తెలుస్తుంది.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.